వదలండి, వదలమంటుంటే. ఇంకా ఏంటండి ఈ చిలిపి చేష్టలు?
ఏమిటి, నేను చిన్ని కృష్ణుణ్ణా? నన్నందరూ రామయ్య, రఘురామయ్య, ఓ కోదండ రామయ్య అని కొలుస్తారు కదా, నువ్వేమిటో చిన్ని కృష్ణుడు చిలిపి కృష్ణుడు అంటూ బిరుదులిస్తున్నావు?
హా, రామయ్య రామయ్యే. వీధిలో రామయ్య, ఇంట్లో కృష్ణయ్య, ఎవరికి తెలియదు. కాస్త చనివిస్తే చాలు చప్పుమని చంకనెక్కుతారు. మీ గురించి నాకు తెలీదా? రామయ్యట రామయ్య.
ఏమి చెయ్యను సుగుణ, ఆ దేవుడు ప్రసాదించిన వరాన్ని నువ్వు నిన్ను కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన బాధ్యత నాకుంది. తరతరాలుగా తిన్నా తరగని ఆస్తి ఉంది, అంతస్తుంది, సేవలు చేయడానికి పని మనుషులు కూడా ఉన్నారు. ఎన్ని ఉన్నా, ఇంకా ఎన్ని ఉన్నా నీ కడుపున ఒక్క నలుసన్నా లేది అన్న బాధ నీలో ఎంత దాగి ఉందో నాకు తెలుసు సుగుణ, నాకు తెలుసు.
ఏమండి, దైవం లాంటి మీరు తల్లిదండ్రులు లేని ప్రేమను మరిపించారు, అన్నదమ్ములు లేని లోటు తీర్చారు. కానీ మిమ్మల్ని సంతోష పెట్టలేక, మీ వంశాన్ని నిలబెట్టలేని దురదృష్టవంతురాలండి. నన్ను క్షమించండి.
లేదు సుగుణ, లేదు, ఇది నీ తప్పు కాదు. ఏనాడు చేసుకున్న పాపము మన పాలిట శాపమై మనల్ని వేధిస్తుంది సుగుణ.
మిమ్మల్ని వేధిస్తుంది నేనేనండి, నేనే. ఈ యాగంటి వారి పాలిట దెయ్యాన్నై, మీ పాలిట రాక్షసిలై మిమ్మల్ని వేధిస్తుంది నేనేనండి, నేనే. నన్ను మీ చేత్తోనే చంపేయండి.
సుగుణ, నీకేమన్నా మతిపోయిందా? పిచ్చి పట్టిందా? నువ్వు లేకుంటే నువ్వు లేకుంటే నేను బ్రతకగలనా? నువ్వు లేకున్నా నేను జీవించగలనా? లేదు సుగుణ, జీవించలేను. ఈ యాగంటి సంస్థానానికి, మన యాగంటి సంస్థానానికి మచ్చ తేలేను, చిచ్చు పెట్టుకోలేను సుగుణ.
అయ్యో భగవంతుడా, నాకేంటి పరీక్ష? దైవం లాంటి నా భర్తగా ఈ పరీక్ష. కోరుకుంటే కొండ అంత అందనిచ్చి, నాకు కావాలనుకుంటే ఎన్నో కోరికలు తీర్చే ఈ భగవంతుడిగా ఈ పరీక్ష. నేను జీవించలేను, నేను బ్రతకలేను, నా వల్ల కాదు.
అరే దేవుడు, అరే రాముడు, ఈశ్వర పరమేశ్వర, ఎక్కడున్నావయ్యా? ఏమిటి మాకు విషం పరీక్ష? ప్రతిరోజు నిన్నే పూజలు చేస్తున్నా నా భార్యకు ఎంతటి బాధని ప్రసాదించావు తండ్రి, ఎంతటి బాధని ప్రసాదించావు. నిన్నే నమ్ముకున్న ఈ అభాగ్యురాలు గతి ఇంతేనా? మా యాక్రందనకు అంతు లేదా స్వామి, అంతు లేదా? ఏ ఆర్తరక్షక ఆపద్బాంధవా, కరుణించవా, కాపాడవా దేవా, కాపాడ.
హే చంద్రచూడ మదనాంతక శూలపానే స్థానో గిరీశ గిరిజేశ మహేశ శంభో. హే పార్వతీ హృదయ వల్లభ చంద్రమౌలే భూతాధిప ప్రభవనాథ గిరీశ జప నమో భూతనాథ నమో దేవదేవ నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ నమో దేవదేవ నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ. భవ వేదసార సద నిర్వికార జగాలెల్ల బ్రోవా ప్రభో నీవే కావా నమో పార్వతీ వల్లభ నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవ నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ.
దుష్ట శక్తిని, దుష్ట శక్తిని, దుష్ట శక్తిని. నన్ను మించిన శక్తి ఏదో వస్తుంది. పారిపోతున్నా, పారిపోతున్నా. నన్ను మించిన శక్తి ఏదో వచ్చింది. వెళ్ళిపోతున్నా.
మెల్లగా.
సుగుణ, సుగుణ, అసలు ఏమైంది సుగుణ నీకు?
నొప్పండి, కడుపు నొప్పి, భరించలేని కడుపు నొప్పి.
నీకు కడుపులో నొప్పా? అంతా ఈశ్వర మహత్యం సుగుణ, ఈశ్వర మహత్యం. తగ్గిందా?
ఇప్పుడు పర్వాలేదండి.
పద విశ్రాంతి తీసుకుంది కానీ పద.
నాయుడోరింటి కాడ నల్ల తుమ్మ చెట్టు కాడ నాయుడేమన్నాడే పిల్లో, నా గుండె జల్లు మన్నాడే పిల్లో, నాయుడేమన్నాడే పిల్లో, నా గుండె జల్లు మన్నాడే పిల్లో. ఆ నాయుడోరింటి కాడ నల్ల తుమ్మ చెట్టు కాడ, నాయుడోరింటి కాడ నల్ల తుమ్మ చెట్టు, నాయుడేమన్నాడే పిల్లో, నా గుండె జల్లు మన్నాడే పిల్లో, నాయుడేమన్నాడే పిల్లో, నా గుండె జల్లు మన్నాడే పిల్లో.
ఆహా, ఈ సాకల పని ఉందో చూశారు, చాలా గొప్పదండి. ఎందుకంటే పొద్దున లేచి నుండి ఓ అమ్మ పిలిచి ఒరే భీముడు ముందు మాయి ఉతుకనిద్దా, ఇంకొక అమ్మ పిలిచి ముందు మాయి రుద్దు అనిద్దా. ఈ ఉతకడం ఈ రుద్దటం ఎంత గొప్ప పని అండి. అసలు ఈ ఊళ్ళో ఉన్న ఆసాముల కంటే మా సుగుణం గారు చాలా మంచోరండి. ఏ తల్లి కన్నా బిడ్డో కానీ ఈ జన్మగా మర్చిపోలేమండి.
ఏమిటయ్యా మర్చిపోలేను మర్చిపోలేని నిక్కదీసి మాట్లాడుతున్నావు, ఎవరి గురించి ఏంటి?
ఇంకెవరి గురించి ఏందా, మా తల్లి సుగుణమ్మ గారి గురించే.
ఏ అంత గొప్ప విషయమా?
గొప్ప విశేషమే మరి. మీ ఇంటికి వచ్చాననుకో, ఈ భీముడు గాడు ఏమి తింటున్నాడా ఏమి దోచుకుపోతున్నాడని కుక్క కాపలా కాస్తారు.
నువ్వు మంచిలో ఎందుకు అర్థం కాపలా?
మా తల్లి అలా కాదా, ఇంట్లో ఇత్తులున్నాయని ఇల్లంతా చూసిద్ది, కడుపు నిండా బోధిన్నావురని కడుపు చూసిద్ది, పిల్లలు బడికెళ్ళారని భవిష్యత్తు తెలుసుకునేదా.
పేడకాళ్ళు తీయమనిది.
అసలు ఒక్క మాటలో చెప్పాలంటే మా బాగోగులు మొత్తం ఆ తల్లి చూసేదే.
అవుతే పిల్లల్ని చదివిస్తున్నావన్నమాట.
అన్నమాటేనా, ఉన్నమాటే.
వారి నీ చదువు సంతకెల్లా చదివిస్తే ఉన్నమతి పోతుందని చదివికురా, డబ్బులు అయిపోతాయి డబ్బులు.
సాకలో చదువుకుని ఉద్యోగాలు చేస్తే ఇక్కడ కొట్టుకు దూరమ్మా. మైండ్ పోయింది దెబ్బకి. ఏమో చదివీడు ఉద్యోగాలు మా పిల్లలు చేసుకోవటమే.
మా తల్లి అలా చెప్పలేదుగా.
ఎలా చెప్పిందిరా? ఏ మూడ ఆహా ఆహా
పిల్లలు చదువుకుంటే మంచి జ్ఞానం వస్తుందని, మంచి తెలివితేటలు వస్తాయని, పెద్ద పెద్ద ఉద్యోగాలు వస్తాయని చెప్పిందా.
ఎవరియనా నీయనా? చెప్పిద్దిరా, చెప్పిద్ది. చెప్పగా ఏం చేస్తుంది? ఆమెకు తినటానికి ఉంది, ఉండటానికి ఉంది, ఆమె లెవెల్ ఆమెకు సరిపోతుంది. మరి నీ లెవెల్ సరిపోదుగా.
ఊరుకోయా బాబు, మరీ నీకు విడ్డూరంగా ఉంది.
నాది ఇడ్డూరమేరా, నాది ఇడ్డూరమే. అంతకంటే ఇడ్డూరముడు తెలుసా? చదువుకున్నోడు కన్నా సాకల వాడు మేలు తెలుసుకోరా యాదవా.
ఊరే నీ బండ బడా, ఊరు నిన్ను బండకేసి ఉతక, నిన్ను బండకేసి ఉతక, నా పిల్లల జోలు నీకెందుకు?
అరే అరే నిన్ను తగలబెట్టా, నిన్ను గోతిలో ఎయ్యా, నీకు పిండా కుడి. లేవరా నీ అబ్బ కడుపు లేవా. ఎవరండా చూసుకోరా అలా మిడిచి పడుతున్నా?
ఇంకెవరు అండ చూసుకునే? మా తల్లి సుగుణమ్మ గారు అండ చూసుకునే. ఏం పిక్కుండా పిక్క
నన్ను నన్ను అంత మాట అంటావా?
అంట, ఒకసారి అంట, పదిసార్లు అంట, నీకు చేతైంది పిక్క.
పీక్కునేదేందిరా?
ఏం పీక్కుండావేందా? నా మూతి మీద మేసం చేతనైంది పీక్కో చూద్దాం.
నాకు చేత కాదు కానీ పీకు చేతిలో పెట్టరా.
అమ్మ శెట్టి, నేను పీకితే ఆ తరుగు అతికించుకుందాం అనుకున్నావా? ఆ కిటుకుల సంగతి నాకు తెలుసు, కానీ ఇంతకెక్కడ దేనికి వచ్చా?
అదిగో అది సరైన దారిలోకి ఇప్పుడు వచ్చాడు. దేవీ నవరాత్రులు జరుగుతున్నాయి కదా, ఆ కారణం వల్ల మా దుకాణం దగ్గర కూర్చొని చిన్నలు పెద్దలు రామయ్య గారిని, సుగుణమ్మ గారిని దీపారాధనలో పూజా కార్యక్రమాలు చేయరాదని ఒకటే గోలయ.
ఆ జరుగుతున్నాయిగా. నీ మాట ఇంకొకసారి అన్నాను, బుర్ర రాంగర్చన మాడుతుంది జాగ్రత్త.
అబ్బా నేను కదయ్యా, ఊళ్ళో జనం అనుకుంటున్నారయ్యా.
ఊళ్ళో పెళ్లికి కుక్కలాడావుడు అన్నట్లు ఇస్తరాకులేరే వాళ్ళకి జనాభా లెక్కలే. నువ్వు నోరు మూసుకొని బయట ఉన్నాడు.
ఎలా చెప్తా ఉంది?
ఏం చేస్తారా?
ఏం చేస్తా?
ఈ ఊళ్ళో ఉన్న ఆసాములు అందరే గొడ్లు ఉతుకుతూ ఆయమ్మ పెట్టి ఆయమ్మ పెట్టింది బరీ తిని
ఏయ్ ఆహా, సద్దన్నం తినేవాడు నీకెందుకు అందుగా?
పెన్షన్ పిల్లలు రా ఎక్కడ చూసుకున్నారా,
ఏయ్ ఏయ్ ఇగో మా వాళ్ళు ఉన్నారు పిలుస్తా.
రా చూసుకున్నారా.
అయ్యో ఇక్కడ మొత్తం వ్యాపారం మేడు మా వయసే.
ఏయ్ బల్లె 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 నరసింహ స్వామిని రా, నిన్ను నరుసుకు తింటను రా.
అరే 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 ఆగురా అరే అరే ఆగు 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 మామయ్య దగ్గర ఉండు, ఆగురా.
ఏయ్ బల్లె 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 నీ రంజంగ సింహుని రా, నిన్ను ఎర్రసక తింటను రా, ఎర్రసక తింటా, నరసక తింటా, ఎర్రసక తింటా.
అరే
అవ్వా అవ్వా
అయ్యా ఏం చేసావురా?
అవ్వా అమ్మా, ఒరే నీ అమ్మ కడుపు మాడ, సాయంత్రం పైకి రావడం చేశారు నీ అమ్మ కడుపు లేవరా, పైకి లేవరా నీ అమ్మ కడుపు మాడ లేవరా.
అరే లేపురా లేపురా భీముడు. అరే అరే లేపురా.
అమ్మా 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 అయ్యో అమ్మో అమ్మా, నడుగు ఇరిగిపోయింది నీ అమ్మ కడుపు మాడ.
అరే నడుగురు కొట్టేస్తుందిరా దేవుడు. అయ్యా అబ్బా అరే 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 అమ్మయ్యా.
అబ్బా అబ్బా అబ్బా,
ఏమంటే శెట్టి గారు ఎప్పుడు తమ రాక?
ఇప్పుడే వచ్చానండి. కాకపోతే సంతలో గొర్రెల నసు పెడుతుంటే ఇక్కడ ఆగాను.
ఆ భీముడు, నిమ్మకాదే నిమ్మగారేదో పిండి వంటలు వండుతుందిరా, మిమ్మల్ని పిలుస్తుంది వెళ్ళు.
బంగారు తల్లి మా సుగుణమ్మ గారు ఏదొండినా ముందు నాకే పెట్టింది మా తల్లి, చల్లగా ఉండాలి.
ఓ పేడగలది.
ఏ తప్పు. ఆ శెట్టి గారు ఏమిటంటే విశేషాలు?
ఏముందండి, వ్యాపారానికి నీ దగ్గర అప్పుగా పుచ్చుకున్న రొక్కం ఇచ్చిపోదామని వచ్చానండి.
దానికి అంత తొందర ఏమొచ్చి పడిందండి, తర్వాత ఇవ్వచ్చుగా.
అవసరానికి తీసుకున్న అప్పు కాటి మీద పిండాకుడు లాంటిదండి. ఎప్పుడు చేయాల్సిన పని అప్పుడు చెయ్యకపోతే ఏడేళ్ళ నాటి సరి ఎంట పడుతున్న శాస్త్రం ఉంది కదా. ఇగో నీ డబ్బులు ఇస్తాను చూడండి,
శెట్టి గారు ఈ జీవితం అంతా శాస్త్రాలతో ముడిపొంది ఉంటారా ఏమిటండి?
ఇవన్నీ లాభం వచ్చినాయి.
శాస్త్రాలతో ముడిపడి ఉందంటారా ఏమిటయ్యా? చెబుతాను ఈను.
సరే చెప్పండి.
గొంతు సరి చేసుకొని గోసి పెట్టుకోవాలి గట్టిగా, ముందు మర్చిపోయి. అలపుడెప్పుడు పలుకు ఆరంభరముగాను, చచ్చనుండు పలుకు చల్లగా ఉండు, కంచు మోగినట్లు కనకాంబు మోగున విశ్వదాభిరామ వినరవేమ అన్న శాస్త్రం ప్రకారం తమరకు ఊళ్ళో జనానికి తేడా ఉందండి.
ఆ పగడతాలు ఆపి వచ్చిన పని ఏంటో చెప్పు.
ఏముందండి, మీరు ఏమి అనుకోనంటే ఒక విషయం చెబుతా, ఏం అనుకోరు కదా?
ఏమనుకోలే కానీ నిజం చెప్పు.
అబ్బా, నిజము చెప్పక అబద్ధము చెబుతాము తమరి దగ్గర. అబద్ధం అన్నది ఏడు దూరంలో ఉంటుందండి. కానీ ఊళ్ళో జనం ఒకటి అనుకుంటున్నారండి.
ఏమనుకున్నారు ఏమిటి?
ఏముందండి, దేవీ నవరాత్రులు జరుగుతున్నాయి కదా, ఆ కారణం వల్ల రామయ్య గారు, సుగుణమ్మ గారు దీపారాధనలు పూజా కార్యక్రమాలు చెయ్యరాదని ఒకటే గోలండి.
జరుగుతాయి. సరే, దానికి కారణం కనుక్కున్నావా?
కారణం ఏముందండి, తమరకు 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 పుత్ర సంతానము లేదు గనక.
వద్దుందా కడుపుకి అన్నం తిన్నా కడి తిన్నా రామయ్య గారికి అలాంటి మాటలు చెప్పేది కాస్త ఇంగిత జ్ఞానం ఉండాలా?
ఓయబ్బా, ఇంగిదిగాను ఉంది కాబట్టి అక్కడ ఎన్నాను, ఇక్కడ మురిగాను. నీకులాగా ఇన్న ఇచ్చి మురుగును పెట్టి మాయం చేయలేదుగా.
ఆపని ఆలోచన. మన ఇద్దరం చిన్న స్నేహితులనే ఇంతసేపు ఉపేక్షించాను. నోరు మూసుకుని వెళ్ళా.
వెళ్తానండి, వెళ్తాను. ఇంటికలున్నమ్మా ఏ కొప్పెట్టినా సరిపోతుందని తమరు పెద్దవారు కదా, తమరు ఏం మాట్లాడినా చెల్లిపోటు అవుతుందండి.
ఏడ్చాలే బోర్డు సామెతలు.
నడుస్తామండి. ఎంత చెప్పిన గ్రామానికి మున్సూపు గారు కదా, తమరు చెప్పిన తర్వాత నడవ తప్పుతుందా? వెళ్తాంలే, లేచిన కానించి అన్ని అభిషేకనాలే. వెళ్తాంలేండి, వెళ్తాంలేండి, ఎక్కడ ఉంటావా?
సరే పద.
వెళ్తాంలే, దేవుడు వెళ్తా.
రామయ్య గారు, ఆ శెట్టి గారి మాటలే పట్టించుకోకండి.
పట్టించుకొని బాధపడటానికి ఏముందండి మున్సిపు గారు? ఈ గ్రామానికి పెద్దవారు, ఈ గ్రామంలో ప్రజలందరూ అభిమానంతో కొలుస్తారు. అంత మాత్రాన ఊళ్ళో ఆచారాలు వ్యవహారాలు తప్పుతామా చెప్పండి?
ఏం ఆచారాలండి? మంచి మానవత్వం గ్రహించలేని ఆచారాలు పెట్టుకొని చెడుని తెచ్చిపెట్టుకోవడం కానీ ఏం లాభం లేదండి.
చూడండి మున్సూబ్ గారు, మా కర్మేమిటో కానీ పెండ్ల ఎంతకాలమైనా సంతానం కలిగించలేదు ఆ భగవంతుడు.
సంతానం లేని వారు పిల్లలకు పేరంటాలు అనర్హులని మన పురాణాలు చెప్తున్నాయి, మన పెద్దవాళ్ళు కూడా చెప్తున్నారు. అవి మనం తప్పక పాటిద్దాంలేండి.
రామయ్య గారు, ఆస్తి అంతస్తు అన్ని యోగ్యతలు ఉన్న వారికి ఆ భగవంతుడు సంతానం ఇవ్వటం లేదు. కూటి కూడా గతిలేని నిరుపేదలకు ఆ భగవంతుడు సంతానాన్ని విరివిగా ఇస్తున్నాడు. ఆ భగవంతుడికే ధర్మం లేదండి.
చూడండి మున్సూబ్ గారు, కావాలని కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అధికారం. ఈ అధికారాల కోసం ఈ ప్రజల్లో ఉన్న అభిమానాన్ని పోగొట్టుకుంటామా చెప్పండి?
రామయ్య గారు, ఏదో నాలుగు కుక్కలు బజారు మడి మురిగినంత మాత్రాన పండుగలు, పూజలు, పురస్కారాలు మానివేస్తామా? అలా మానివేస్తే ఈ గ్రామం గ్రామంగా ఉండదండి, కలుషితమై మట్టి కొట్టుకుపోతుంది.
అంతా శివలీల ఎలా జరగనుందో అలాగే జరుగుతుంది.
రామయ్య గారు, మీరు ఈ గ్రామానికి ఎనలేని సేవలు అందించారు. అన్నదానాలు చేయించారు, వస్త్రదానాలు గావించారు, నీటి కోసం బోరులు, బావులు, ఇంకా ఎన్నో ఎన్నో కుటుంబాలకు ఎనలేని సేవలు అందించారు. అలాంటి మీరు ఇప్పుడు ఈ గ్రామ పూజ మానివేస్తామంటున్నారు. అలా మానివేస్తే ఆ అమ్మవారు సహిస్తారా?
ఇంతకంటే ఏం చేస్తుందండి? పుత్ర సంతానం లేని దానికంటే పెద్ద శిక్ష విధిస్తుందా? సరే విధించనివ్వండి.
లేదండి, లేదు. మీకు తప్పకుండా సంతానం కలుగుతుంది. ఎందుకంటే మీరు చేయు విధంగా ఈ గ్రామంలో గ్రామ పూజ చేయవారు ఎవ్వరూ లేరు. ఆ కొరత ఆ అమ్మవారికి తప్పక తెలుస్తుంది. మీకు తప్పకుండా తప్పకుండా సంతానం కలుగుతుంది.
అదే జరిగితే అదే జరిగితే అంతకంటే మహాభాగ్యం ఏముంది? సుగుణ, సుగుణ, ఏ సుగుణ. ఆ మున్సూబ్ గారు, మాటలు బట్టి మర్చిపోయాను. మజ్జిగ తీసుకుంటారా, వేడిగా కాఫీ టీ ఏమైనా తీసుకుంటావా?
అబ్బే నాకేమవుతుందండి, ఎంత ఈ గ్రామానికి అధికారినైనా నాది పొట్టే కొంచెం అజీర్తిగా ఉంది.
అజిత్ అంటే గుర్తొచ్చిందండు. మీరు మాట్లాడుతుండండి, నేను ఇప్పుడే వస్తా.
సరే పోరండి. అమ్మా సుగుణ, రామయ్య గారు చల్లని తండ్రి అమ్మా, చల్లని తండ్రి.
అవునండి, తన ప్రాణంలో ప్రాణమైన నన్ను ఇంతవరకు ఏ లోటు లేకుండా చూసుకున్నాడు. కానీ తనని సంతోషపెట్టలేని దురదృష్టవంతురాలండి.
సుగుణ.
అవునండి, నా వల్ల ఆయనకి సుఖం లేదు, నా వల్ల ఆయనకి సంతోషం లేదు. ఇలా జరుగుతుందని తెలుసుంటే నేను ఏనాడో చనిపోయేదాన్నండి.
సుగుణ సుగుణ, ఏమిటమ్మా ఏమిటా పిచ్చి మాటలు? మనిషి సచ్చి సాధించాలనుకోవటం మూర్ఖత్వం తల్లి.
మరణం కన్నా మార్గం లేదండి.
ఆపు నీ పాడు ఆలోచన. నీవు లేనిదే ఆయన బతకలను ఉన్నావా? నీవు చనిపోతే ఆయన ఎలా జీవిస్తా అనుకుంటున్నావు?
మరి ఏం చేయాలో మీరే చెప్పండి. నా మొహం ఎలా చూయించగలను?
నువ్వు నిశ్చింతగా ఉండు. నువ్వు బాధపడుతున్నట్టు ఆయనకు అర్థం కాకూడదు. ఇలాంటి పరిస్థితుల్లోనే ఆయన సంతోష పెట్టాలి, సుఖపెట్టాలి.
అవును, ఆయన సంతోషంగా ఉండాలి. ఆయన సంతోషంగా ఉండటానికి నేనేమైనా చేస్తా. ఎంత బాధనైనా దిగమింగుకుంటాను.
ఇప్పుడు ఇప్పుడు మంచి సుగుడు అనిపించావు. నేను పోయి ఆచార్య గారిని పంపిస్తాను. ఆయన ఏదైనా శాస్త్రాలుగా చూసి కానీ ఏదైనా మార్గం చెప్పవచ్చు.
అలాగేనండి.
నేను పోయి వస్తానమ్మా.
ఏం సుగుణ ఇలా ఉంది? ఏది ఏమైనా సుగుణకు ఈ విషయాలన్నీ చెప్పకూడదు. చెబితే ఆమె బాధపడుతుంది. ఎలాగైనా ఎవరిని నవ్వించాలి, ఆనందింపచేయాలి. అలాగే చేస్తాను, అలాగే చేస్తాను. సుగుణ, ఏ సుగుణ, ఏంటి అలా ఉన్నావు?
అబ్బే ఏం లేదండి, నేను బాగానే ఉన్నాను.
ఆహా, మెత్తగా ఉంటేను మీ అమ్మా నాన్న ఎవరైనా గుర్తొచ్చారేమోనని.
అది వారే గుర్తొచ్చారు. అయినా మీరేంటి ఇలా ఉన్నారు? మీకేమైంది?
నేను బాగానే ఉన్నాను సుగుణ.
లేదండి, మీరు నా గురించి ఆలోచిస్తున్నారు కదూ.
అవును, నీ గురించే ఆలోచిస్తున్నాను. నువ్వు చాలా అందంగా ఉన్నావని, ఇంత అందమైన భార్య దొరకటం నా అదృష్టమని ఆలోచిస్తున్నాను.
అబ్బా, ఇంత మంచి గుణవంతుడు నాకు భర్తగా లభించటం నా అదృష్టం.
కాదు కాదు, నా అదృష్టమే.
అది ఎలా చెప్తున్నారు?
ఎలానా, ఈ పండు వెన్నెలలో నిండు పున్నమలా నీ అందం నాకు బంధమేసింది. ఈ జీవితాంతం బందిని కమ్మంది. వలపలి వడిలో నన్ను ఖైదీని చేసింది. మమతల గుడిలో నన్ను మాయం చేస్తుంది.
అబ్బో, అయ్యగా ఈరోజు కవిత్వం చెప్తున్నారే.
ఇంత కాదు, విడ్డూరం కాదు, ఇది పచ్చి నిజం.
ఆపండి మహాశయ, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు?
నవ్వినా
నవ్వుతా నవ్వుతారు.
నవ్వినా నేనాపను, ఎందుకంటే మల్లెల కన్నా మధురమైన పరిమళం నీలో ఉంది, హంస కన్నా అద్భుతమైన కదలిక నీ మేనులో ఉంది.
అబ్బా బాబు, అయ్యగారు కవిత్వాన్ని రంగరిస్తున్నారు ఈరోజు.
పాలరాతి బొమ్మలా మెరిచిపోయే నీ అందం చూస్తుంటే నాలోని కవిత్వం పొంగిపోతుంది. తామరేకులా ఎలిగిపోయే నీ కనుబొమ్మలు చూస్తుంటే నాలోని కవిత్వం పొంగి పొరలిపోతుంది. సుగుణ.